బస్సు కాడికి రావడానికి
ఇంకెంతసేపు మాట్లాడతావు ఫోను?
మీ అత్త మీ మామమ్మ మీ మామ.
ఆహా, ఏం సీక్రెట్?
మొన్న పింఛన్ కార్డు రాలేదా, దాని గురించి ఎప్పుడు కనుక్కుంటావని అదిగో ఫోన్ల మీద మాట్లాడదా.
అదే. ఆహా సరే, ఆటో ఆపితే వెళ్దాం.
ఆటో ఎక్కడ తర్వాత కట్టుకో.
సెంటర్కి వెళ్ళొచ్చాకల్లా ఏంటిది పిల్లలకి.
కొండగానే అదిగో వాటర్ బాటిల్ తీసుకొస్తున్నాయా.
నేను తినే తీసుకుని వెళ్తే తింటా కూర్చుంటారు. ఇంకా
ఆడ తీసుకుందాంలే హాస్పిటల్ కాడ.
అదే లడ్డు ఇగో హాయ్ చెప్పు. నవ్వుతున్నారు. నువ్వు హాయ్ చెప్పు.
హాయ్.
నేను ఇంకా ఫాస్ట్గా ఉన్నాడు అబ్బాయి. బారుగా ఒక్కటే ఆటో పోదు, ఇంకో ఆటో ఎక్కాలా?
అంతే మరి, అక్కడ నుంచి డైరెక్ట్ అంటే మంచిది.
డైరెక్ట్ పోవా?
పోవు అక్కడ అక్కడ దిగి ఇక్కడ మళ్ళీ ఎక్కాలి.
అందువల్ల ఇంకో ఆటో. ట్రాఫిక్ బాగుంది.
సిటీ అమ్మ, సిటీ అన్నప్పుడు రాకుండా ట్రాఫిక్ అదంతా సహజం. 30 తీసుకొని ఈరోజు 50.
గబాదండి గొడవలు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా గొడవలేనా? హాస్పిటల్కి వచ్చినప్పుడు గబగబా చేసుకొని వెళ్ళాలి ఏ పనైనా.
హాస్పిటల్కి వచ్చినప్పుడు చేసుకొని వెళ్ళాలి. కాకపోతే ఆయన అడగటం చూసావా, 50 రూపాయలు తీసుకునే 10 రూపాయలు అంటే పిల్లలకు పనికి వస్తాయి తినటానికి.
తినటానికి అదేలే.
మరి ఊరికి వస్తున్నాయి డబ్బులు సంపాదించి.
హాస్పిటల్ అయితే వచ్చేసింది. కాకపోతే పెద్ద నేను ఎప్పుడు చూపించుకున్నా ఇక్కడేనా?
ఇది మూడోసారి. కాకపోతే స్పెట్స్ నా పిల్లలందరూ పగలగొట్టడమే సరిపోయింది.
ఎక్కడికైనా వస్తే మాత్రం ఏడుస్తూ ఉంటారు. అందుకని తినే తినిపిస్తా. ఆగు లడ్డు ఇట్టి చింపిస్తానండి చింపిస్తానండి. ఈ ఏం కాదు కానీ అయ్యో వద్దది ఇట్టి చెయ్యో. ఎక్కడికి ఇట్రా ఇట్టి ఈ లడ్డు లడ్డు.
డబ్బులు ఏడంటే ఆడ పర్సులోంచి తీసి ఈయన ఇవ్వటం, ఆయన ఏమో ఇంకేడా చూడలేదు. మీ అమ్మ
అందరు అక్కడే కదా పెట్టుకునేది పర్సులో అది.
ఇంట్లో
అది కింద నుంచి పోవాలి, కింద జారిపోవాలి.
మాయమ్మ
చింపుతారు అది.
పాతలు.
తిను. బాగుందా లడ్డు? బాగుందా? ఇక్కడ కూర్చో. ఏడవ బాగా, సరేనా? నాకేది? తిను. హాస్పిటల్కి అయితే వచ్చేసాం కానీ కాకపోతే ఓపీ నెంబర్ వచ్చాకల్లా అయితే 12:30 పట్టిద్దంట. 72వ నెంబర్ అంట. అందుకోసం ఆ నెంబర్ వచ్చాకల్లా కూర్చోండి అమ్మా, ఇంకా లేట్ అయింది, లేట్ అయిద్ది అన్నా. టైం ఉంది, ఇంకా టైం ఉంది. 12 దాకా, 12:30కి వచ్చింది, అప్పుడు పిలుస్తాం మేము అన్నారు. అందుకోసం అమ్మాయి అయితే లోపలికి వచ్చింది, నేనైతే బయటికి వచ్చా. వీడైతే ఒక్క చోట ఉంటల్లా, అందుకోసం బయటికి వచ్చి అటు ఇటు తిరుగుతున్నా. ఇంక లడ్డు ఎక్కడికి? ఈడు ఇట్టా తిప్పటమే సరిపోయింది ఎండలో నాకు. పొట్టు వద్దురా, చిన్నగా. మామూలు కాదు అరిపేయటం, మామూలుగా అరిపేయటం ఈడు నా కొడుకు అయితే, నా కొడుకు అసలు ఒక్క చోట ఉంటల్లా, తలకాయ నొప్పి ఈడితో. ఎక్కడికైనా వెళ్ళాలంట రావాలన్నా కానీ అటు ఇటు పరిగెడుతున్నాడు, కింద పడతాడేమో అనేది ఒక భయం. లోపల కూర్చుంటే కూర్చొని ఇటల్లా. ఆ నెంబర్ వచ్చాకల్లేమో 12:30 అయిద్దంట. ఇంకెప్పుడు వెళ్తావో తెలియదు ఇంటికి అయితే. ఈ వీడియో అయితే నచ్చితే, ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు అయితే తీయగలిగాను, లోపలికి వెళ్ళలేదు ఇంకా. వెళ్తే కానీ ఏం చెబుతారో తెలియదు కూడా. చాలా మంది జనం ఉన్నారు, ఇది పెద్ద హాస్పిటల్ కదా, అందుకోసం చాలా మంది జనం ఉన్నారు. అందుకోసం బయటకు వచ్చాకల్లా ఎంత అయితే తెలియదు. అందుకోసం అయితే ఇంకా బయట నుంచొని కాసేపు వీడు పండుకుంటే మాత్రం ఒక హ్యాపీగా కాసేపు కూర్చోవచ్చు. లోపలికి వెళ్ళి టీవీ ఉంది, చూడరా చూడరా అంటే చూడను అంటున్నాడు. పద్దాకల బయటికి వస్తున్నాడు, అటు ఇటు తిరుగుతా. ఎంత అయిద్దంట?
12:30 దాటు.
నేను చెప్పానుగా, ఎందుకంటే మేము ఇందాకే కదా వచ్చింది.
అంటే పొద్దున్నే వచ్చి రాత్రి పోయారు అందరు, మనం లేదు.
10ంటికి వచ్చా. వీళ్ళకి సవరించుకొని తినిపించి వచ్చాక
ఒకళ్ళకి రెండు రెండు డ్రెస్సులు మార్చి వాళ్ళు తలుగుతూ మొత్తం చేసి
ఒక్కొక్కళ్ళు వాడికి పంపించి ఈడికి పంపించి నాకేమో ఇంట్లో పని చాలా ఉంది.
నాకు ఇప్పటికి కూడా తలకాయ నొప్పి వస్తుంది. రాత్రి అస్సలు నిద్రలేదు.
ఎందుకని
1 గంటకి లేచాడు వాడు అన్నం పెట్ట.
అన్న
1 గంటకి పెట్టాను, 4 దాకా తింటానే ఊరుకున్నాడు. అరే పండుకుంటాను రాని కళ్ళు మూసుకుంటే లేదా పండుకోవద్దులే అని ఎట్లా కొడుతున్నాడు చెయ్యి.
వద్దు,
ఇంకేడ పండుకో.
నీ కళ్ళు తెరిపిస్తున్నాడు.
4ంటప్పుడు పండుకుని నిజంగా 6ంటికి వచ్చి నువ్వు లేండి లేండి అని అన్నావు నువ్వు.
మళ్ళీ పండుకున్నారేమో అనుకున్నా, నాకేం తెలుసు.
ఏడ అదిగో ఆ రాక్షసుడు ఉన్నాడుగా.
చెప్పులు చూడు ఎక్కడ పడేశాడు భూమి. వీళ్ళు పండుకుంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు టీవీ కాడ. రాకపోతేనా తలకాయ నొప్పి వీళ్ళతో.
కొట్టుకుంటున్నారు. మళ్ళీ మొదలైంది గోల, మళ్ళీ మొదలైంది గోల.
ఏంది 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 వీళ్ళు కొట్టుకోవడమే సరిపోయింది. లేదులే, ఒక్కొక్కసారి కలిసినట్టు ఉంటారు, ఒక్కొక్కసారి ఏమో కొట్టుకుంటారు తెగ.
ఆయన అది ఎక్కుతున్నాడు, ఆయన చూసి ఈయన ఎక్కుతున్నాడు, ఇద్దరు దారి పడ్డారు.
అరే లడ్డు, ఇది మిర్చిని కాదురా అది. అమ్మో,
ఏ దిగు
కాకపోతే ఇట్లా వచ్చేటప్పుడు మాత్రం ఇళ్ళకి ఇంటికాడ వదిలిపెట్టి రావాలి ఒకసారి.
పడతారు వాళ్ళు.
ఒకసారి వదిలిపెట్టేస్తే ఓ తిక్క తిమ్మడానికి తీసుకుని వస్తుంటే మాకు ఏడిపిస్తున్నారు.